నేను మీ శ్రీకాంత్. ఎల్లో బెల్స్ లేదా ట్రంపెట్ బుష్ టెకమా స్టాన్స్ మొక్క. తెలుగులో పచ్చా తొర్రి లేదా పెద్ద దాసవాళ్ళి. మైక్రోస్కోప్ శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం టెకమా స్టాన్స్. కుటుంబం బిగ్నెనాయసియాయ్. జాతి టెకమా. బిగ్నెనాయసియాయ్ కుటుంబానికి చెందిన ఈ మొక్క వేగంగా పెరిగే పొద లేదా చిన్న చెట్టుగా వృద్ధి చెందుతుంది. ఆవాసం: ఈ మొక్క సహజంగా ఉత్తర మరియు దక్షిణ అమెరికాల్లో పెరుగుతుంది, కానీ ప్రస్తుతం ఇది ట్రాపికల్ మరియు సబ్ట్రాపికల్ ప్రాంతాల్లో విస్తృతంగా కనిపిస్తుంది. పువ్వులు: దీని పువ్వులు గొట్టంలా ట్రంపెట్ షేప్డ్ ఉంటాయి, ప్రధానంగా పసుపు రంగులో కనిపిస్తాయి. వంశవృక్ష శాస్త్రం: ఇది కటాల్ప క్యాంప్సస్ మొక్కల కుటుంబానికి చెందినది. మూలిక సాధారణ మొక్క వివరణ. పేరు తెలుగు పచ్చా తొర్రి, పెద్ద దాసవాళ్ళి. ఇంగ్లీష్ పేరు trumpet bush, yellow bells, yellow elder. పెరుగుదల: దీని పెరుగుదల పది నుండి ఇరవై అడుగుల వరకు ఉంటుంది. ఆకులు: దీని ఆకులు పొడవుగా, చివర కొద్దిగా పలుపలుగా ఉంటాయి. పువ్వులు డోలు ఆకారంలో ట్రంపెట్ షేప్ ఉండే పసుపు రంగు పువ్వులు చెట్టంతా కప్పేస్తాయి. ట్రంపెట్ బుష్ టెకమా స్టాన్స్ మొక్క వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ. టెకమా స్టాన్స్ మొక్క నిలువు టాప్రూట్ వేర్లు కలిగిన ఒక గట్టిగా పెరిగే పొద లేదా చిన్న చెట్టు. వేర్ల లక్షణాలు. ప్రధాన వేరు ప్రైమరీ టాప్రూట్. మొక్క చిన్నప్పుడే దీని ప్రాథమిక వేరు లోతుగా పెరుగుతుంది. ఇది మొక్కను నేలలో బలంగా నిలిపే పాత్ర పోషిస్తుంది. శాఖల వేర్లు లాటరల్ రూట్స్. ప్రధాన వేరు నుంచి అనేక చిన్న బాహ్య వేర్లు వ్యాపిస్తాయి. ఇవి మొక్కకు నీరు, పోషకాలను గ్రహించడంలో సహాయపడతాయి. ఆధునిక వేర్లు అడ్వెంటిషియస్ రూట్స్. కొన్నిసార్లు కొమ్మల నుండి కూడా చిన్న వేర్లు రావచ్చు, కానీ ఇవి ఎక్కువగా తేమ ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తాయి. లోతు మరియు వ్యాప్తి. సాధారణంగా రెండు నుండి మూడు మీటర్ల లోతు వరకు వెళ్ళగలుగుతుంది. పొడవైన వేర్లు పొడి నేలల్లో బాగా వ్యాపించి నీటిని గ్రహిస్తాయి. వేర్ల ఉపయోగాలు. భూసారాన్ని మెరుగుపరచడం. వేర్లు నేలలో పోషకాలను నిల్వ చేయడంలో సహాయపడతాయి. నేలను బిగుతుగా పట్టుకోవడం, నేలక్షయాన్ని సాయిల్ ఇరోజన్ నివారించడంలో సహాయపడతాయి. పొడిబారిన ప్రాంతాలలో జీవించే సామర్థ్యం. దీని లోతైన వేర్లు భూగర్భ జలాలను గ్రహించి, ఎండిన నేలలో కూడా బతికేలా చేస్తాయి. ప్రత్యేక లక్షణం. ఈ మొక్క పొడిగా ఉన్న నేలలలోనూ బతికేలా తన వేర్ల ద్వారా లోతుగా నీటిని గ్రహించగలదు. అందుకే ఇది పొడి మరియు నీరు తక్కువగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. వృద్ధి అవసరాలు. నేల: మంచి నీటిని వదిలే ఇసుక మిశ్రమం ఉన్న నేల మంచిది. నీరు: తక్కువ నీరు చాలని, వర్షపు నీరు చాలు. కాంతి: పూర్తి సూర్యకాంతిలో బాగా పెరుగుతుంది. ఆకర్షణ: తేనెటీగలు, సీతాకోకచిలుకలు దీన్ని ఆకర్షిస్తాయి. వ్యాధులు: కొన్ని కీటకాలు, చీడపీడలు మరియు ఫంగస్ సంక్రమణలు కొంతవరకు ప్రభావితం చేయవచ్చు.
ఉపయోగాలు: తోట అలంకరణ, తోటలలో అందంగా ఉండే మొక్క. ఔషధ ప్రయోజనాలు: బరువు తగ్గేందుకు, మధుమేహాన్ని నియంత్రించేందుకు ఉపయోగపడుతుందని కొన్ని ఆయుర్వేద గ్రంథాలు సూచిస్తున్నాయి. పర్యావరణ ప్రయోజనాలు: ఇది పక్షులకు, తేనెటీగలకు మంచి ఆహార వనరుగా పనిచేస్తుంది.
Thank you for watching. Thank you for watching. Please subscribe.